BNS సెక్షన్ నూట పద్దెనిమిది ఆయుధాలను ఉపయోగించి గాయపరచడం వల్ల కలిగే చట్టపరమైన పరిణామాలు. BNS సెక్షన్ నూట పద్దెనిమిది ప్రమాదకరమైన ఆయుధాలు, మార్గాల ద్వారా స్వచ్ఛందంగా గాయపరచడం లేదా తీవ్రమైన గాయపరచడం. ఒకటి సెక్షన్ నూట ఇరవైలోని సబ్ సెక్షన్ ఒకటి ద్వారా అందించబడిన సందర్భంలో తప్ప, ఎవరైనా స్వచ్ఛందంగా కాల్పులు, కత్తిపోట్లు, కోత కోసం ఏదైనా పరికరం, నేరానికి ఆయుధంగా ఉపయోగించే ఏదైనా పరికరం ద్వారా మరణానికి కారణమయ్యే ఏదైనా పరికరం, అగ్ని ద్వారా, ఏదైనా వేడిచేసిన పదార్థం ద్వారా, ఏదైనా విషం, ఏదైనా క్షయకారక పదార్థం ద్వారా, ఏదైనా పేలుడు పదార్థం ద్వారా, మానవ శరీరానికి పీల్చడం, మింగడం, రక్తంలోకి తీసుకోవడం, ఏదైనా జంతువు ద్వారా హానికరమైన ఏదైనా పదార్థం ద్వారా గాయపరచినట్లయితే, మూడు సంవత్సరాల వరకు జైలు శిక్ష, ఇరవై వేల రూపాయల వరకు జరిమానా, రెండూ విధించబడతాయి. రెండు సెక్షన్ నూట ఇరవైలోని సబ్ సెక్షన్ రెండు ద్వారా అందించబడిన సందర్భంలో తప్ప, సబ్ సెక్షన్ ఒకటి లో సూచించబడిన ఏ విధంగానైనా స్వచ్ఛందంగా తీవ్రమైన బాధ కలిగించిన వ్యక్తికి జీవిత ఖైదు, ఒక సంవత్సరం కంటే తక్కువ కాకుండా పది సంవత్సరాల వరకు పొడిగించబడే రెండు వివరణలలో ఒక దానితో సహా జైలు శిక్ష విధించబడుతుంది మరియు జరిమానా కూడా విధించబడుతుంది.